హైదరాబాద్ మలక్పేటలో ట్రాఫిక్ పోలీసులు drunk and drive special drive నిర్వహిస్తున్నారు. మద్యం మత్తులో జరిగే వాహన ప్రమాదాలను అరికట్టడానికి ట్రాఫిక్ పోలీసులు సరికొత్త చర్యలు చేపట్టారు. గతంలో నైట్ టైంలో డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు చేస్తుండగా ఇకపై ఏ సమయంలోనైనా తనిఖీలు చేస్తున్నట్లు ట్రాఫిక్ సిఐ తెలిపారు. మద్యం మత్తులో రోడ్డు ప్రమాదాలకు చెక్ పెట్టడం కోసమే డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహిస్తున్నామని ట్రాఫిక్ సిఐ తెలిపారు.
ట్రాఫిక్ పోలీసులము ఎప్పుడైనా ఎక్కడైనా ఏ ప్రదేశంలోనైనా ఏ సమయంలోనైనా డ్రంక్ అండ్ డ్రైవ్ చెక్ చేయడం అనేది జరుగుతుంది. గతంలో ఇది రాత్రి వరకే పరిమితం ఉన్నట్లుగా ఉండేది. ఇటీవల కాలంలో ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ వల్ల వివిధ సమయాల్లో మధ్యాహ్నం, ఉదయము తేడా లేకుండా యాక్సిడెంట్ ద్వారా మరణించడం జరుగుతుంది. వీటిని నివారించే నిమిత్తం గౌరవనీయులు జాయింట్ సిపి సార్ ట్రాఫిక్ గారి ఆదేశాల మేరకు ఎక్కడైనా పైన మెయిన్ రోడ్ మీద అయినా సిగ్నల్ మీద అయినా ఎక్కడైనా కానీ అకస్మాత్తుగా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం జరుగుతుంది. దీనిపైన వాహనదారులు అప్రమత్తంగా ఉండి ఎటువంటి డ్రంక్ అండ్ డ్రైవ్ లేకుండా తన వాహనాలను నడపగలరని కోరుతున్నాము. ఎవరైనా ఈ విధంగా దొరికితే వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోబడుతుంది. కాబట్టి దీని ద్వారా అనేక మంది ఈ మధ్యకాలంలో డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తూ నడిపినటువంటి వాహనదారులకు హైదరాబాద్ సిటీ పోలీసులో ట్రాఫిక్ పోలీసులము ఎప్పుడైనా ఎక్కడైనా ఏ ప్రదేశంలో.